హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. 2024 మార్చి 10వ తేదీన మాఘ amavasya రాబోతుంది. అది కూడా ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం amavasya కలిసి రావటాన్ని చాలా అరుదు. దానికోసం సాధువులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. amavasya రోజున కొడుకులు ఉన్నవారు ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, చక్కగా వారి జీవితం మారిపోతుంది. మీ పిల్లలు మంచిగా ఎదుగుతారు. వారిపై ఉండే చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. చాలామంది పిల్లలు బాగానే తింటారు, కానీ లావు అవ్వరు. ఎప్పుడు సన్నగానే బక్కగా ఉంటారు. చాలా వీక్ అయిపోతూ ఉంటారు. ఎప్పుడు నీరసంతో డల్గా ఉంటారు. చదువులో కూడా వారు అలాగే ఉంటారు. ఇలా మీ పిల్లలు కూడా ఉంటే తప్పనిసరి ఆదివారం రోజున amavasya రోజున ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ పిల్లలు మంచిగా వృద్ధిలోకి వస్తారు. పెద్దలు చెబుతున్నారు. ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అమావాస్యతోని కలిసి రావడం చాలా విశిష్టంగా ఇలాంటి అద్భుతమైన రోజులు ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో ఉంది. ఆదివారం రోజున amavasya వస్తే చాలా పవర్ఫుల్ రోజుగా భావిస్తారు. ఈరోజు అనేక యాంత్రిక పూజలు చేస్తారు. చాలామంది ఈరోజు చెడు కోసం పూజలు చేస్తారు. కానీ ఇది చెడుకు కాదు, మంచికి కూడా ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది కూడా ఈ ఆదివారం amavasya చాలా విశిష్టమైన రోజు. ముఖ్యంగా కొడుకులు ఉన్న కొడుకుల మీద దృష్టి ఉందని, కొడుకులు సరిగ్గా తినట్లేదని, తిన్నా లావు అవ్వట్లేదు అని బాధపడేవారు ఈ amavasya రోజు చక్కగా ఒక చిన్న పరిహారాన్ని చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు వస్తాయి. పిల్లలు తింటున్నప్పుడు కదా కొన్నిసార్లు దృష్టి తగులుతుంది. అంటే పిల్లల చుట్టూ చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలు తింటున్నప్పుడు అరుదుగా కళ్ళ వారి మీద పెడుతూ ఉంటారు. చిన్నపిల్లలకు బయట అన్నం తినిపించినప్పుడు కూడా దృష్టి తగులుతుంది. ఎప్పుడు డల్గా ఉంటారు. మీ పిల్లలపై కూడా ఇలా దృష్టి దోషం ఉందని భావిస్తే ఈ ఆదివారం amavasya రోజున చక్కగా రాత్రి చీకటి పడిన తరువాత నుండి 8:15 లోపు ఓ పరిహారాన్ని చేయండి. ఏమీ లేదు, నీళ్లను పోయండి. ఆ నీటిలో కొంచెం కుంకుమ, అలాగే ఇంకొక పేరు ఏమిటి అంటే ఆ తరువాత 2 మిరపకాయలను కూడా ఆ నీటిలో వేయండి. ఇవన్నీ కూడా చెడులను తొలగించే వస్తువులు గనక ఇలా చెంబులో నీటిని కుంకుమ, ఉప్పు, మిరపకాయలను వేసి ఆ తర్వాత మీ కొడుకులకు దృష్టి తీయండి.
7 సార్లు తిప్పండి. మా పిల్లలను ఉన్న ఇరువురి దృష్టి, పొరుగు దృష్టి అన్నీ పోవాలని మనసులో అనుకోండి. నీటిని, మిరపకాయలను ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. ఇంట్లో మాత్రం పొయ్యరాదు, ఫలితం రాదు. సంవత్సరమంతా పిల్లల నుండి సంవత్సరం నుండి 25 సంవత్సరాల వయసు గల కొడుకులు ఉన్నవారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకులపై ఉండే చెడంతా కూడా పోతుంది. కాబట్టి ఈ ఆదివారం కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా ఈ మాఘ మాస అమావాస్యను శూన్యతిరిగా చెబుతూ ఉంటారు. ఈ అమావాస్యతో ఎంతో పవిత్రమైన రోజు. అమావాస్యకు అతీంద్రియ శత్రువులు ఉన్నాయి. ఈ amavasya రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సాధారణమైన కన్నా దానికన్నా అధిక ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా అనుకూలమైన ఈ రోజు, ఇంత ప్రత్యేకమైన amavasya రోజు గోవుకి ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా ఆకు కూరగాయలను తినిపిస్తే సకల అనుగ్రహాలు మీకు లభించినప్పుడు ఆర్థిక బాధలు తొలగిపోతాయి, లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే గోవుకు యొక్క మలమూత్రము కూడా ఎంతో పవిత్రమైనది అని చెబుతూ ఉంటారు మన పెద్దలు. ముఖ్యంగా ఈ మాఘ రోజుల్లో తొలగిపోవాలని అనిపించడానికి ముందుగా నమస్కారం చేసుకొని ఆ తర్వాత గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మీరు ఆ పాలకూరను మీ చేతితో మాత్రమే తినిపించండి. ఈ విధంగా amavasya నాడు గోవుకి ఎవరైతే పాలకూర తినిపిస్తారో వారికి ధన ప్రాప్తి కలుగుతుంది. అలాంటి అద్భుతమైన రోజు రాత్రి సమయంలో నీటిలో ఒకటి కలిపి ఆ నీటిని ఇల్లంతా చల్లితే మీ ఇంట్లో ఉన్న అన్ని రకాల నెగిటివ్ శక్తులు పారిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట అడుగు పెడుతుంది, కాసుల వర్షం కురిపిస్తుంది. ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఇబ్బందులు రావు అని కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఇంట్లో వారు ఎవరు ఎంతో ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. కలిసి ఈ amavasya రాత్రి మీ ఇంట్లో ఏం కలిపి చల్లితే పూర్తిగా ఈ ఏమి చల్లాలో విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి వస్తే దానికి విపరీత శక్తులు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఇలాంటి అమావాస్యలోని అతీంద్రియ పూజలు చేస్తూ ఉంటారు.
పూజలు.
ఎందుకంటే ఇలాంటి అమావాస్యకు విపరీతమైన పవర్ ఉంటుంది. amavasya రోజు అనగానే సముద్ర స్నానం అని చేస్తే చాలా మంచిదని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. amavasya అనేది పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి కనుక ఈ రోజు తిల తర్పణం చెయ్యాలి. amavasya రోజు చేస్తే తిల తర్పణం వలన పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వులను బొటనవేలికి అద్దుకొని తర్పణం ఇవ్వాలి. ఇలా ఈరోజు చేస్తే పితృ సంబంధిత దోషాలు తొలగిపోయి ఇంట్లో కలహాలు, అశాంతి తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఉంటే మనం ఆనందంగా జీవించగలుగుతాం. కాబట్టి ఈరోజు పితృదేవతలకు తర్పణం చేయండి. అదే కూడా మధ్యాహ్నం సమయంలోనే చేయండి. అలాగే ఈ అద్భుతమైన రోజున సాయంత్రం చీకటి పడే సమయంలో ప్రతి ఈ గృహంలో ఆడవారు ఈ పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఏమి చేయాలి అంటే చెంబుడు నీటిని తీసుకోండి, పసుపు కలపండి, ఉప్పు పసుపును కలపండి, ఉప్పును నీటిలో కలపండి. ఆ తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇంట్లో అన్ని మూలల్లోనూ చల్లండి. ఇలా చేయడం వలన ఇంట్లో మూల మూలల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దృష్టి శక్తులన్నీ కూడా పారిపోతాయి. నరదృష్టి మరొక విషయం ఏమిటంటే ఈ చల్లే నీటిలో వేప మండలతోని కానీ మామిడి మండలతోని కానీ చల్లినట్లయితే మరింత శక్తి కలిగి పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి నెలకొంటుంది. నరఘోష ఎవరి ఇంటిపైన అయితే ఉంటుందో వారి ఇంట్లో ధనం ఉన్నా కూడా గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. అలా నరదృష్టి ఉందని భావించేవారు amavasya ఆదివారం కలిసి వచ్చి ఈ అద్భుతమైన రోజున నీటిలో పసుపు, ఉప్పు వేసి వేప మండతో లేదా మామిడి మండతో ఇలా ఇల్లంతా చల్లడం వలన అన్ని చెడులు శక్తులు బయటకు పోతాయి. ఈ గృహంలో పరిశుభ్రం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆనందంగా ఆనందంతో ఇంట్లోకి అడుగు పెడుతుంది. దేనికి లోటు రాకుండా చూసుకుంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ పోయి కుబేరులు అవుతారు. కాబట్టి మీరు కూడా amavasya ఆదివారం కలిసి వచ్చిన ఈరోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.